సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మీరు గతంలో వేరే సందర్భాలలో పోగొట్టుకున్నటువంటి మొబైల్ ఫోన్స్ని ఇది ఒక మహాయజ్ఞంగా తీసుకున్నాం పోలీస్ డిపార్ట్మెంట్. మీకు తెలియదు దీని వెనకాల ఎన్ని బాధలు ఉన్నాయి, ఎన్ని కష్టాలు ఉన్నాయి. కానీ మీరు ముఖంలో ఆనందం చూడాలి, సంతోషం చూడాలి. పోలీసులు అంటే ప్రజల సేవ కోసం ఎంత పరితపిస్తున్నారో మీకు తెలియజేయాలని గత నెల రోజులుగా ఎవ్రీడే మీరు మీ ఫోన్ పోగానే ఎక్కడైతే మీరు పని ప్రదేశంలో కావచ్చు, ప్రయాణం చేస్తున్నప్పుడు కావచ్చు, మీ ఇంటి దగ్గర కావచ్చు, ఆటోలలో కావచ్చు, బస్సులలో కావచ్చు, మీరు ఆదమర్చి ఉన్న సందర్భంలో కావచ్చు, ఎక్కడైతే మీరు ఈ ఫోన్లు పోగొట్టుకున్నారో ఇమ్మీడియట్లీ మీ స్నేహితుల ద్వారా, పోలీసుల ద్వారా, సైబర్ వారియర్స్ ద్వారా మీరు CEIR పోర్టల్లో నమోదు చేసుకోమని మీడియా ద్వారా కూడా మనం తెలియజేయడం జరుగుతుంది.
హైదరాబాద్లో నా మొబైల్ ఇచ్చినందుకు చాలా thanks. SP గారు కూడా ఛాన్స్ అవకాశం కూడా చక్కగా మాట్లాడినందుకు ఎస్పీ గారికి very very thank you.
ఇది నేషనల్ వైడ్గా ఉన్నటువంటి ఒక Application. ఎవరైతే మొబైల్ ఫోన్స్ పోగొట్టుకుంటారో వాళ్ళు ఇమ్మీడియట్లీ తక్షణమే ఈ యొక్క అప్లికేషన్లో అప్లై చేసుకోవాలి. దీనికి కావాల్సింది ఏం కావాలి? మీ యొక్క IMEI number కావాలి, మీ ఫోన్ నెంబర్ కావాలి, మీ ఫోన్ యొక్క డీటెయిల్స్. మనం సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఇది ఈ సంవత్సరంలో 5వసారి సక్సెస్ఫుల్గా 100కు పైచిలుకు మొబైల్ ఫోన్స్ని మనం రికవరీ చేసి సూర్యాపేట ప్రజానికానికి పోలీసులు ఉన్నారు, పోలీసులు ప్రజలకు సేవలు అందించడానికి కృషి చేస్తున్నారు అనేటువంటి దాన్ని ప్రగాఢంగా మీలోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఇదంతా యూనిఫామ్డ్గా ఉమ్మడిగా ఒక డిస్ట్రిబ్యూషన్ అనేది పెట్టుకోవడం జరిగింది.
2 years.
మాట్లాడు
Thank you sir. October 10థ్కి ఎగ్జాక్ట్గా అక్టోబర్ 10థ్కి 2 ఇయర్స్ అవుతుంది నా మొబైల్ పోయి. యాక్చువల్గా నేనైతే రికవరీ అవుతుంది అనుకోలేదు. Thank you sir.
Sir phone చేస్తే బాగుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా నుండి వచ్చినటువంటి 100 మంది పైగా వచ్చినటువంటి మొబైల్స్ పోగొట్టుకున్న వాళ్ళకి, అదేవిధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి జిల్లా పోలీస్ యంత్రాంగం ఎస్పీ సార్ గారికి, డిపార్ట్మెంట్ అఫీషియల్ అందరికి కూడా నమస్కారం సార్. మాది 5 మంత్స్ అయింది సార్ మొబైల్ పోయి, ఆల్మోస్ట్ మార్చిలో పోయింది. ఇంట్లో వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు, అందులో ఫొటోస్ ఉన్నాయి, డేటా ఉన్నది, ఫోన్పే ఉన్నది, మొబైల్ చాలా అని అంటే ఇచ్చాము, అది ఎప్పుడు దొరుకుతుందో దొరకదో చూద్దాం అనేసరికి నేను సాయంత్రం కాల్ చేశాను సార్ ఎస్పీ ఆఫీస్ నుండి, మీకు మొబైల్ దొరికింది అని చెప్పి. చాలా thanks sir department of police అందరికి కూడా, ఈ మొబైల్ దొరికిన అందరికీ. ఆల్మోస్ట్ 20 లక్షల రూపాయలు అంటే మనం ఏ విధంగా కష్టపడితే, మన అందరు కూడా రైతులు ఉన్నారు, కొంతమంది పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఏ విధంగా కష్టపడితే మనీ వస్తే మనందరికీ తెలుసు. మన ఇప్పుడు సార్ చెప్పినట్టు కూడా మీరందరూ కూడా వివిధ గ్రామాలకు వెళ్ళిన తర్వాత కూడా చిన్న చిన్న కార్యక్రమాల్లో కూడా గొడవలు పెట్టుకోకుండా అందరూ కూడా మంచిగా ఉండి కొంచెం డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమాలు కూడా మీరు యువతకు కూడా ఏ విధంగా మనం వినాయక చవితికి ఏ విధంగా అయితే యువత అంతా ముందుకు వచ్చి ఏ విధంగా చేస్తున్నారు, మనం కూడా చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టి డిపార్ట్మెంట్ ఆఫ్ పోలీస్ వాళ్ళని కూడా ఇన్వైట్ చేసి మనం కూడా యువతను కొద్దిగా మార్పు చేయాలి. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే మనకు ఈ విధంగా ఎవరైతే కొంతమంది మర్చిపోయినారో, కొంతమంది బ్యాగ్స్ తీసుకెళ్లారు కదా, వీళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళకి కూడా ఒక మీటింగ్ పెడితే బాగుంటుంది సార్. అంటే వాళ్ళ కూడా దొరికితే ఇంకా వీళ్ళు తీసుకున్నారు ఎవరనేది కూడా వీళ్ళు కూడా చూస్తారు సార్, అది కూడా కొంటే ఇంకా బాగుంటుంది sir. Thank you sir.